హలో.
హలో
ఆ! చెప్పండి ఎవరు?
హలో, మేము జీడిమెట్ల నుంచి మాట్లాడుతున్నాం.
ఆ?
హైదరాబాద్ జీడిమెట్ల నుంచి మాట్లాడుతున్నాం.
హైదరాబాదు
జీడిమెట్ల.
జీడిమెట్ల.
అవును.
ఆ! చెప్పండి.
మీది ఎక్కడ సార్?
మాది హైదరాబాద్ అండి.
హైదరాబాద్. అదే యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలు చూసాను, అందుకే కాల్.
హ్మ్. ఆ! ఆ! చెప్పండి. చెప్పండి. చూసారా?
సో చూసాను చూసాను.
ఆ! ఏంటి చెప్పండి?
మీరు లైవ్ ఇవ్వచ్చు కదా, అట్లా మామూలుగా ఏదో ఊరికి అట్లా మాట్లాడుతున్నారు, లైవ్ పెట్టచ్చు కదా.
ఆ! సాయంత్రం పెడుతున్నా ఏడింటికి వస్తారా?
ఏడు గంటలకా?
హ్మ్.
ఎందులో లైవ్ అంటే ఎందులో వస్తారు మీరు?
Stream yard stream yard link ఇస్తాను.
స్ట్రీమ్ యాడ్.
హ్మ్. హ్మ్.
నేను పోయినా. ఓకే ఓకే, అంటే దేని గురించి మాట్లాడతారు మీరు? ఒకసారి నాకు క్లారిటీ ఇస్తారా?
మరి వీడియోలో ఏం చూసారు మీరు?
మీరు దేని గురించి మాట్లాడతారు అంటే మీ ఛానల్ దేని గురించి, అంటే దేని గురించి పెట్టారు?
నాది క్రైస్తవ మతానికి వ్యతిరేకంగా పెట్టిన ఛానెల్ ఇది.
ఓన్లీ క్రైస్తవ మతానికి వ్యతిరేకమా?
అవునవును.
Okay okay.
మీరు? మీరు క్రైస్తవులా?
కాదు కాదు, హిందువులు.
ఎవరు మీరు? ఆ?
నేను హిందూసే. అంటే ఒక మనిషిని హిందూ అంటే క్రైస్తవ హిందూ ఏంది?
మరి అంతే రాజ్యాంగంలో రాసుంది కదా! క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అని రాసుంది కదా!
మీరు కాదు, మీకు మీకు క్రిస్టియన్ వాళ్ళు ఎక్కడ దొరుకుతారు? వాళ్ళు మాట్లాడడానికి ఎవరు వాళ్ళు మాట్లాడటాలు?
ఎందుకు రారు వాళ్ళు మాకొచ్చి వాళ్ళు మా బైబిల్ గొప్పదని వాళ్ళు చాలా మంది చెప్తారు మా లైవ్‌కొచ్చి.
మీకు మీకు వచ్చా ఒక న్యూస్ ఛానల్ ఏదైనా మామూలుగా టీవీ నైన్ వేరే మంచి ఛానల్ ఒకసారి లైవ్ ఇవ్వచ్చు కదా.
ఆ! ఆ! జరుగుతాయి డిస్క జరిగినాయి కదా! డిస్కషన్ జరిగినాయి కదా! టీవీ నైన్‌లో కూడా పరిపూర్ణానంద స్వామి వచ్చాడు, జాన్ బాబు వచ్చాడు.
మీరు మీరు రాలేదు.
నేను రాలా, నాకు ఆ టీవీ నైన్ పిలవలేదు నన్ను. పిలిస్తే వస్తాను. పిలవకుండా పిలవని పేరంటానికి
పిలవకపోవడం కాదు, ఇప్పుడు మీ దగ్గరికి ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు మీతో క్రిస్టియన్ వాళ్ళు?
బా బాబు ఒక్క నిమిషం వినయ్యా. పిలవని పేరంటానికి మనం వెళ్ళకూడదు కదా! పిలవని వాళ్ళు పిలిస్తే నేను వస్తాను. పిలవంది నేను ఎట్టొస్తాను?
ఒక ఒక నిమిషం వినండి, మీరు మీ దగ్గరికి క్రిస్టియన్ వాళ్ళు వస్తున్నారా?
ఆ! వస్తున్నారు.
మీ దగ్గరకు వస్తున్నారా వాళ్ళు?
అవును. నే- అవును.
అంటే మీరు పిలవకుండా వస్తున్నారా? మీ దగ్గరికి ఎందుకు వస్తారు పిలవ పిలవంది?
నాకేం తెలుసు దాన్ని వాళ్ళు పిలవకుండా వస్తున్నారు, నేనేం చేస్తాను దానికి?
నాకు అర్థం కావట్లేదు, పిలవకుండా ఎవరు వస్తారు? ఇప్పుడు నువ్వన్నా టీవీ నైన్ అనేది పిలిస్తే పిలిస్తే నేను పోతా అంటున్నావు కదా.
ఇప్పుడు కాదబ్బా, ఇప్పుడు ఆర్టీసీ బస్సు దగ్గరికి వెళ్తే మనం ఆ- ఆ కండక్టర్ పిలవకుండానే మనం బస్సు ఎక్కుతాం కదా. నువ్వు బ- ఆ రైట్ రైట్.
మనకు అవసరం అంటే ఒక నిమిషం, మనం మనం ఎక్కడికైనా పోయేది ఉంటే మనం మన ఇప్పుడు మనం ఎక్కడికైనా పోయేది ఉంటే వెళ్తాము.
ఆ అదే అదే నా నేను అదే చెప్తా వినండి.
కానీ మనం ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చే వాళ్ళు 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 మీ దగ్గరికి ఎందుకు వస్తారు
నేను బైబిల్లో ఉన్న గొప్పతనం ఏంటని అడుగుతాను.
చెప్పండి? మీరు బైబిల్ చదివారా?
చదివాను చదివాను.
బైబిల్ మొత్తం చదివారా?
పాస్టర్గా ఐదు సంవత్సరాలు కూడా చేశాను నేను.
ఎందుకు?
ఆ?
ఎందుకు చేశారు పాస్టర్ గా?
ఎందుకు చేయకూడదు?
అరే ఎందుకు చేశారు నాకు అర్థం కావట్లేదు. దేనికోసం
ఎందుకు చేయకూడదు అని అడుగుతున్నా. పాస్టర్ గా ఉండి నేను బైబిల్ మొత్తం చదివి అసహ్యం వేసి బయటకు వచ్చాను నేను.
పాస్టర్ గా ఉండి అంటే ఫస్ట్ ఎందుకు పోయారు?
బైబిల్ బైబిల్
ఫస్ట్ ఆ మతానికి ఎందుకు పోయారు?
అసలు ఇవన్నీ అడగడానికి మీరెవరండి?
మీరు యూట్యూబ్ లో పెడుతున్నారు కాబట్టి అడుగుతున్నా. నువ్వు యూట్యూబ్ లో పెట్టకుంటే నేను అడగబోతుంటి.
ఆ, అవును అవును పెడతాను యూట్యూబ్ లో. నేను బైబిల్ గురించి పెట్టాగా, నా గురించి పెట్టలేదు కదా నేను.
మీరు దేని గురించి అయినా ఇప్పుడు నువ్వు నమ్మితే నువ్వు నువ్వు నమ్మినావు బైబిల్, నువ్వు దేవుని నమ్ముకున్నావు, ఐదు సంవత్సరాలు చేసినావు నువ్వు.
ఆ,
అప్పుడు నేను నిన్ను ఎవరు
ఆహా. ఆ, మళ్ళీ చెప్పండి, దేన్ని నమ్ముకుంటే? ఆ.
అప్పుడు నిన్ను నిన్ను ఎవరు అడగలే కదా.
<laughs> ఇప్పుడు ఆ, ఉం.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు నువ్వు ఒకళ్ళ గురించి వాదిస్తున్నావు కాబట్టి తెలుసుకోవడానికి అడుగుతున్నా అన్నట్టు. ఇప్పుడు నువ్వు యూట్యూబ్ యూట్యూబ్ లో
ఆ ఇప్పుడు నేను ఎందుకు పెట్టానంటే, నా దగ్గరకు వచ్చి నేను పాస్టర్ అయినా సరే, మాజీ పాస్టర్ అయినా సరే, నా యేసుని నమ్మని చెప్పి నాకు సువార్తలు చెప్తున్నారు వచ్చి. ఒరే బాబు బైబిల్ చదవండిరా. నేను నేను
మళ్ళీ నేనేం నమ్మంటారు?
ఒక నిమిషం వినండి, నేను చెప్పేదేనండి.
చెప్పండి.
ప్రతి క్రైస్తవుడు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫస్ట్ మీరు బైబిల్ బాగా చదవండి.
ఓకే
నేను ఐదు సంవత్సరాలు బైబిల్ బాగా చదివి దాన్ని అర్థం చేసుకొని దాంట్లో ఉన్న చండాలం మొత్తాన్ని చూసి అసహ్యం కలిగి జీవితం మీద నేను బయటకు వచ్చేసాను.
ఓకే.
మీరు నన్ను ప్రశ్నించే ముందర మీ బైబిల్ మీరు చదువుకోండి రా బాబు, చదువుకొని చచ్చిన తర్వాత నా దగ్గర రండి రా బాబు అని నేను బతిలాడి చెప్తున్నా. వీళ్ళెవరు బైబిల్ చదవరు, వీళ్ళకి బైబిల్ తెలిసి చావదు. నన్ను వచ్చి నన్ను ప్రశ్న, నేను బాగా పూర్తి బైబిల్ చదివినా బైబిల్ ఆ, ఆ.
మన కాదు, అలాంటప్పుడు కొంచెం నువ్వు సేవ చేయొచ్చు కదా, అంటే కొంచెం తెలిపియొచ్చు కదా తెలియని వాళ్ళకు.
నేను అదే చేస్తుంది ఇప్పుడు.
ఒక మీ ఒక మీడియా ఒక మీడియా ఇప్పుడు నిన్ను ఎవరు పిలవరు, ఇప్పుడు నీకు తెలిసినాయి కాబట్టి నువ్వే ప్రజలకు కొంచెం హెల్ప్ చేయాలి కదా, చేయొచ్చు కదా.
నేను ఉమ్, నేను అదే నేను అదే చేస్తున్నా.
ఇప్పుడు మీకు
బైబిల్ దరిద్రం రా బాబు, ఆ బైబిల్ జోలి పోకుండా అది ఒక సెక్స్ పుస్తకం.
అది
అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని అందరినీ దెంగారా బైబిల్లో. దాని తప్ప- ఆ దెంగుడు కార్యక్రమం తప్ప బైబిల్లో ఏమీ లేదురా బాబు.
మీరు కాదు, మీరు మీరు బైబిల్ గురించి ఏం మాట్లాడుతున్నారు? ఓన్లీ సెక్స్ గురించి మాట్లాడుతున్నారు. ఒక లేడీస్ ని మొత్తం వర్ణిస్తుర్రు, దాని గురించి అడుగుతున్నారు.
ఉమ్. అవునా?
ఆ
ఆ, అట్లయితే ఏ ఏ ఏ వీడియో అది?
ఏ వీడియో అలా మస్తుగున్నాయి యూట్యూబ్ లో వచ్చినాయి కదా.
ఆ, ఎంజాయ్ చేయండి. మీకు ఏమైనా అభ్యంతరంగా ఉందా?
అట్లా గలీజ్గా పెట్టొద్దు కదా.
గలీజ్గా బైబిల్లో ఉంది కాబట్టి పెట్టాను నేను.
బైబుల్లో ఉంటే మీరు డైరెక్ట్ వచ్చి పబ్లిక్ లా చెప్పండి, పబ్లిక్ లా చర్చిలా.
పబ్లిక్ లో అని చెప్తున్నా. యూట్యూబ్ అనేది పబ్లిక్ ప్లాట్ఫామ్, అది యూట్యూబ్ పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి పబ్లిక్ ప్లాట్ఫామ్ లో చెప్తున్నాను నేను.
ఓకే ఓకే, అదే మీరు లైవ్ చేయండి, ముఖం కనబడకుండా షార్ట్ చేస్తున్నారు.
మొహం ఎందుకు? నువ్వు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసావు, రేపు మాస్టర్ పేపర్ తీసేటప్పుడు నీ మొహం అడుగుతాడా? నువ్వు రాసిన సబ్జెక్ట్ అడుగుతాడు కదా.
మరి కంపల్సరీ వేరే పొరం పోయి నేను రాయలేను కదా.
కాదయ్యా, ఇప్పుడు నీకు చెప్తుంది అర్థమవుతుందా? సబ్జెక్ట్ కాదు, నువ్వు నువ్వు కాదు, నువ్వు క్రైస్తవుడు అయి ఉండి క్రైస్తవుడిని నేను అని చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడుతున్నావు?
నువ్వు టెన్త్ నువ్వు ఎగ్జామ్ రాయడా నువ్వు ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు నీ ముఖం చూసి నీ ఆంటీ కాడ చూసే కదా నేను బాబు పంపించేది.
చెప్పు ఒక మాట నువ్వు.
ఎవరు? నేను ఒక్కొక్కటి వినండి, నేను క్రైస్తవుని కాదు, నేను పక్కా హిందువును.
ఆ జై శ్రీరామను, జై శ్రీరామను,
నేను క్రైస్తవ క్రైస్తవ
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అనండి ఒకసారి.
జై శ్రీరామ్,
ఆ భారత్ మాతాకి జై అనండి.
భారత్ మాతాకి జై.
ఆ ఇప్పుడు నీకు వచ్చిన స- ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏంటి?
ఇంకేమైనా ఇంకా ఏమన్నా కాదు, నువ్వు ఎవరన్నా అనేటప్పుడు ఒకళ్ళని ఒకళ్ళని కించపరిచేటప్పుడు మాట్లాడేటప్పుడు నువ్వు లేడీస్ నువ్వు చాలా అలా మరీ మరీ బూతులు.
ఉమ్. కాదు కాదు, బైబిల్లో ఉన్నాయే నేను చెప్పాను.
అరే బైబుల్లో ఏ బైబుల్లో నాకు కనవలేదు.
కాదు, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా నిన్ను. బైబిల్లో ఉన్న బూతులు మొత్తం ఎన్ని ఉన్నాయి అవన్నీ నేను నా యూట్యూబ్ ఛానల్లో చెప్పా. బైబిల్లో ఉన్నది చెప్తే మీకు అబ్జెక్షన్ ఏంటి?
మీరు మీరు లైవ్ చేయొచ్చు కదా, మరి లైవ్ చేయొచ్చు కదా, మొఖం కాడేసుకున్న బయట చెప్తారు.
మొహంతో నీకేం పని అయ్యా? నువ్వు యూట్యూబ్ rules ప్రకారం మొహం చూపించాల్సిన పని లేదు, రాజ్యాంగం ప్రకారం మొహం చూపాల్సిన పని లేదు.
Hello
నీవు అడిగిన దానికి నేను ఎందుకు చూపించాలి?
సార్ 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 ఆ, ఆ, నా పేరు విక్రమ్ సార్. నేను యాక్చువల్గా ఎందుకు అని చెప్పి లైవ్ లో కూడా వచ్చాను మొన్న, మీరు మాట్లాడదామన్నారు.
ఆ ఆ ఆ
ఫ్రెండ్కి డౌట్స్ ఉండే ఈ క్రిస్టియానిటీ అవి గురించి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇట్లా కన్వర్ట్ అయిన ఉంటే అయితే ఆయన డౌట్స్ ఉన్నాయనంటే మాట్లాడతా అంటే మాట్లాడిచ్చా.
ఆ ఆ
ఆయన అది ఏమంటున్నాడు అంటే, అంటే అమ్మాయిల గురించి అసభ్యంగా మాట్లాడుతున్నాడు అని అన్నట్టు ఆయనకు అర్థమైంది.
ఆ
అమ్మాయిల గురించి మాట్లాడలేదు, బైబిల్లో ఉన్నది చెప్తున్నాడు అని చెప్పా.
బైబిల్లో ఉంది కదా, మనం మాట్లాడింది కాదు. ఉమ్,
ఎప్పుడు మాట్లాడు, క్లారిటీ ఇస్తాను.
ఏ ఏ బైబిల్ ఉన్నది? ఏ బైబిల్ కనబడలేదు.
బైబిల్లోనే ఉందన్న, ఆయన చూపిస్తున్నాడు కదా, అదేంటి నేను నోట్ చేసుకొని నీకు పెట్టినా కదా సంఖ్యాకాండంలో ఇది ఉంది అని చెప్పి.
అవును, బైబిల్ ఉంది. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పాస్ చేసినప్పుడు ఆ ఐదు సంవత్సరాల గురించి పాస్ చేసినప్పుడు బైబిల్ గురించి మొత్తం తెలుసు కదా.
ఓకే సార్,
మరి అప్పుడు ఎవరు చెప్పలేదు. అప్పుడు బైబిల్ పాస్టర్ ఉన్నప్పుడు మీరు ఎవరికి
మీరు పాస్టర్ ఉన్నప్పుడు అట్నే పాస్టర్ ఉండి ఒక నిమిషం, అట్నే పాస్టర్ ఉండి ఈ బైబిల్ గురించి మొత్తం అందరికి వివరిస్తే అయిపోవు కదా చర్చిలలో.
ఉమ్, ఉమ్. ఒక మాట వినయ్యా, ఎప్పుడు అన్నీ తెలిసినా జ్ఞానోదయం ఎప్పుడు కలగాలో అప్పుడు కలుగుద్ది. మనకు నచ్చినప్పుడు జ్ఞానోదయం కలగదు, అర్థమైందా?
ఐదు సంవత్సరాలు సార్.
వినయ్యా బాబు, విను ఫస్ట్. ఏంటో నేర్చుకో, నువ్వు ఆవేశపడకుండా ఏంటో నేర్చుకో.
ఓకే ఓకే ఐదు సంవత్సరాలు
ఒక దొంగ ఉన్నాడు, నేను ఒక దొంగ ఉన్నాడు, వాడు చేసిన తప్పుని వాడికి ఎప్పటికో నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు వాడు జ్ఞానోదయం కలిగి దొంగతనం చేయటం మానేస్తాడు.
మీరు చెప్పింది కరెక్టే కానీ
అలానే నేను పాస్టర్ గా ఉన్నప్పుడు నాకు తెలియకుండా ఉన్నాను, తర్వాత తెలుసుకొని బయటకు వచ్చాను.
ఐదు సంవత్సరాలప్పుడు సార్, రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలు పాస్టర్ అన్నప్పుడు ఆల్మోస్ట్ అంత తెలుసు.
నా ఇష్టమయ్యా అది, నాకు ఎప్పుడు జ్ఞానోదయం కలిగితే అప్పుడు కలుగుద్ది. ఇప్పుడు జ్ఞానోదయం కలగాలి అప్పుడు జ్ఞానోదయం కలగాలి రూల్ ఏం లేదు కదా.
సరే సరే సరే
పది సం- ఒక్క నిమిషం, పది సంవత్సరాలు పాస్టర్ గా చేసి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూపిస్తాను.
సరే సరే ఓకే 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 అండి,
ఇరవై సంవత్సరాలు కూడా ఉన్నారు.
సరే సరే ఓకే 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 ఓకే.
ఆ
మీకు ఏమో అలా ఇబ్బంది అయ్యి బయటకు వచ్చారు, దేనికోసం వచ్చారు
డైరెక్ట్ సళ్ళు పిసికించుకోవడం, మడ్డ నోట్లో పెట్టి చీకొట్టుకోవడం, బైబిల్ వచనాలు ఉన్నాయి. మన ఆ,
మరి? సరే సరే, అంటే అవి దేనికోసము ఇచ్చారా అట్లా మీరు?
ఉం.
అంటే మాకు బైబిల్
ఎవడికి తెలుసు బైబిల్లో? ఇప్పుడు నేను ఒకటే మాట చెప్తున్నాను,
అది బైబిల్ ఎందుకు రాయాల్సి వచ్చింది, ఎందుకు రాశారు ఒకసారి?
ఒక మా ఒక అవన్నీ నాకేం తెలుసు, బైబిల్ ఎందుకు రాసాడు, ఎవడు రాశాడో నాకేం తెలుసు.
బైబిల్ చదివినారా? బైబిల్ చదివినా అంటున్నావా?
ఇది హిందూ సమాజానికి విరుద్ధంగా ఉన్నాయి. తల్లి ఒక ఒక తండ్రి కూతుళ్ళతో సెక్స్ చేయించుకొని పిల్లల్ని కంటాడు. ఒక మామ, సొంత మామ కోడల్ని సెక్స్ చేసి పిల్లల్ని కంటాడు. ఇట్లాంటి చాలా బూతులు ఉన్నాయి. ఇది హిందూ ఆ
ఏ- అది అట్లా ఎవరికన్నారు? అట్లా ఎవరికన్నారు? యేసు ప్రభు అన్నాడా అట్లా?
అవును, యేసు వంశావళిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళంతా యేసు వంశావళిలో నుంచి వచ్చి, ఆ వంశం నుంచి యేసు వచ్చాడు.
ఆహా, మీరు మీకు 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 ఇప్పుడు దాంట్లో నీకు క్రిస్టియన్ దాంట్లో నీకు ఏం ఇబ్బంది కలిగి నువ్వు బయటకు వచ్చావు అంటే ఇవి ఇవి వీటి గురించి ఓన్లీ
ఆ సెక్స్ నే- నేను రావటం కాదు అసలు, నాలాగా ఎవరు కూడా ఆ సెక్స్ పుస్తకాన్ని చదవడానికి వీలు లేదని చెప్పి నేను నేను
ఓన్లీ ఓన్లీ సెక్స్ గురించి చూసి బయటకు వచ్చావా అంతే?
ఆ అవునవును, కూతుళ్ళతో సెక్స్ చేయటం, ఇను బాబు ఒక నిమిషం ఆగు. కూతురుతో సెక్స్ చేయటం, మామతో సెక్స్ చేయటం, పిన్నితో సెక్స్ చేయటం, పెద్దమ్మతో సెక్స్ చేయటం, ఆ పిన్నమ్మతో సెక్స్ చేయటం, చెల్లెలతో సెక్స్ చేయటం, అక్కతో సె- ఇవన్నీ ఉన్నాయి.
ఓకే
ఎక్కడా కూడా తప్పు అని చెప్పలేదు బైబిల్లో అది. అందుకని చెప్పి నేను బైబిల్ని ఖండించాను.
ఓకే, ఓన్లీ ఈ రకంగా సెక్స్ ఉన్న దాన్ని బట్టి నువ్వు బయటకు వచ్చావు.
సెక్స్ కాదు, రిలేషన్స్ తో చెక్, అమ్మతో సెక్స్, చెల్లితో సెక్స్ చేసుకున్నారు, వాళ్ళకి తప్పు అని చెప్పలేదు దేవుడు ఎక్కడా కూడా. చేసుకున్నారు, పిల్లల్ని కూడా కన్నారు. సొంత అమ్మతో సెక్స్ చేశాడు, పిల్లల్ని కన్నాడు. సొంత చెల్లెలతో సెక్స్ చేశాడు, సొంత పిన్నితో సెక్స్ చేశాడు, సొంత కోడలతో సెక్స్ చేశాడు. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి.
ఓకే ఓకే అంటే
ఆ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి భారతదేశానికి ఇది పనికిరాదు, మన హిందూ సమాజానికి మన భారతీయులు ఎవరు పనికిరాదు, మన వాళ్ళు ఎవరు తల్లితో సెక్స్ చేయరు, తల్లితో సెక్స్, చెల్లితో సెక్స్ చేయరు.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఓకే, ఆ, స- మీరు అన్నది కరెక్టే.
ఉమ్, ఉమ్.
అంటే మన మన ఇండియాలో మన మనం ఉన్న కల్చర్ కి మనం ఉన్న సిచ్యువేషన్ కి అలాంటివి మనకు పని చేయవు కాబట్టి కరెక్టే.
రైట్, కరెక్ట్ గా చెప్పారు. ఇప్పుడు కరెక్ట్ గా నా పాయింట్ పట్టుకున్నారు. ఫారెన్ లో అయితే ఇది సరిపోద్ది.
ఓకే ఓకే, నాకు అర్థమైంది. ఓకే, ఆ, ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పింది నాకు కరెక్టే.
ఆ, ఆ,
ఓకే, అర్థమైంది.
ఉమ్.
అంటే నాకు తెలియదు బైబిల్ గురించి అయితే తెలియదు, చదవలేదు. మీరు అలా
చదవండి చదవండి ఒకసారి. పరిశుద్ధ గ్రంథం అని పేరు పెడతారు కదా,
పరిశుద్ధ అంటే ఏ బైబిల్ అంటే ఎన్నో చదివితే తెలుస్తుంది, నాకు అర్థం కాలే.
కింగ్ జేమ్స్ వర్షన్ ఒకటి ఉంది. నువ్వు అవసరం లేదండి, నా దగ్గర పీడిఎఫ్ ఉంది, అది పంపిస్తాను.
ఆ, కొంచెం కొంచెం పంపించండి, ఓకే, చూద్దాం.
ఆ దాంట్లో అయితే కుర్రోళ్ళు మీరు సపరేట్ చదువుకోండి, ఇంట్లో పెద్దోళ్ళు పిల్లలు ఉన్నప్పుడు చదవకండి దయచేసి అది.
ఓకే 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 ఇప్పుడు నాకు నాకు అర్థం అర్థమైంది.
ఆ, ఆ, ఆ,
అంటే నేను మీరు తప్పు అనుకోకండి, నేను ఇంతకుముందు మాట్లాడిన విధానము తప్పు అనుకోకండి, ఎందుకంటే నాకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీరు ఇట్లా మరీ ఇంత ఘోరంగా ఉంటాయా, అది నిజమేనా అంటే మీరు అబద్ధంగా అట్లా మాట్లాడతారేమో.
కాదు, సొంత తండ్రి సొంత తండ్రి కూతురుతో సెక్స్ చేసి పిల్లల్ని కంటాడు.
ఓకే ఓకే ఓకే
మరి దీన్ని మీరు ఒప్పుకుంటారా?
ఎవ్వరు ఒప్పుకోరు ఇట్లాంటివి మన మన ఇండియాలో.
సొంత ఇద్దరు కూతుళ్ళు, ఒక కూతురు కాదండి, ఇద్దరు కూతుళ్ళు తన తండ్రితో పనుకొని పిల్లల్ని కంటారు.
ఓకే ఓకే ఓకే.
మరి ఇది బైబిల్లో రాసి ఉంది. దేవుడు ఎక్కడా కూడా ఇది తప్పని చెప్పలేదు దేవుడు.
ఆ.
చక్కగా అదే వంశంలో యేసు ప్రభు పుట్టాడు.